యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పావారి పరిపూర్ణలోచనం మారుతి నమః రాక్షసాంతకం. హనుమ ఆనందం మరియు అభయాలను జంటగా అందించే స్వామి. అంజనానందనుడు, వాయునందనుడు, వజ్రబల సమన్వితుడు పవనసుత హనుమ. ఈ రామభక్త శిఖామణి సద్గుణాల గని. కర్నూలు జిల్లాలో ఆదోని పట్టణానికి 25 కిలోమీటర్ల దూరంలో కర్నూలు బళ్ళారి జాతీయ రహదారిపై ఆలూరు గ్రామానికి సమీపంలో ఆలూరి ప్రాంతవాసులకు శ్రీ బెళ్ళగుండు ఆంజనేయ స్వామిగా కొలువుతీరి కాపాడుతూ ఉన్నాడు. శ్రీ బెళ్ళగుండు ఆంజనేయ స్వామి వారి దేవస్థానం గురించి తెలుసుకుందాం. నమస్తే బ్రహ్మచర్యాయ తుభ్యం, నమస్తే వాయుపుత్రాయ తుభ్యం, నమస్తే సదా పింగళాక్షాయ తుభ్యం, నమస్తే సదా రామభక్తాయ తుభ్యం. అచంచల రామభక్తుడు ఎవరయ్యా అంటే ఆంజనేయుడి తర్వాతే ఎవరైనా. ఆ రామభక్తగ్రేసరుడు నా రాముడి కంటే రామనామమే మిన్నా అన్నాడు. అంతటి దేవుడికి భక్తుడు, భక్తులకు దేవుడు అయిన వాయుదేవుని వల్ల అంజనా గర్భాతుడయ్యాడు. అందుకే ఆయనను అంజనీసుతుడు అని, వాయునందనుడు అని పిలుచుకుంటూ ఉంటారు. ఈ రామభక్తుడికి తిరుగులేని భక్తుడు విజయనగర సామ్రాజ్యాధీశులకు గురువైన శ్రీ వ్యాసరాయ తీర్థుల వారు. ఆయన ప్రతిష్ఠించిన 721 ఆంజనేయ స్వామి వార్లలో ఇది కూడా ఒకటి. మహాగ్రహ పీడాం మహోత్పాత పీడాం మహారోగ పీడాం మహాతీవ్ర పీడాం హరస్యస్తు తే పాద పద్మామరుక్తో నమస్తే కపిశ్రేష్టాం రామప్రియాయాః. ఎలాంటి గ్రహ పీడాలకైనా, ఎటువంటి గాలి చేష్టలకైనా, ఎలాంటి ఆరోగ్య సమస్యలకైనా ఈ బెళ్ళగుండు ఆంజనేయ స్వామిని వేడుకొని 40 రోజులు ఆలయ దర్శన ప్రదక్షిణం చేస్తే సత్వరమే ఆ బాధల నుండి విముక్తి గావిస్తాడు శ్రీ బెళ్ళగుండు ఆంజనేయుడు. ఎంతో విశిష్టమైన అతి పురాతనమైన ఈ ఆలయానికి ద్వారం మీద సీతారామ లక్ష్మణ కుటుంబం స్వాగతం పలుకుతూ ఉంటుంది మనకు. ఈ ద్వారం గుండా లోపలికి వచ్చే భక్తులకు ముందుగా ధ్వజస్తంభం దర్శనమిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఎన్నో వందల సంవత్సరాలుగా ఉన్న రావి చెట్టు మరియు దాని కింద నాగేంద్రుడు దర్శనమిస్తారు. ఈ రావి చెట్టు కిందన పెళ్ళిళ్ళు చేస్తే ఏ జంట విడిపోదు అని ఇక్కడి భక్తుల విశ్వాసం. అందుకే ఇక్కడ చుట్టూ ఉన్న పల్లెవాసులు స్వామివారి అనుగ్రహం కోసం ఎక్కువగా పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు. పెళ్ళి అయ్యాక స్వామివారి కృపకి పాత్రులవుతూ ఉంటారు ఆ నవ దంపతులు. ఇక ఆ తర్వాత నవగ్రహాలు కూడా ఆసీనులై ఉంటాయి.
ఇక అంతరాలయంలో అడుగు పెట్టగానే స్వామివారి ముఖమంటపం దర్శనమిస్తూ ఉంటుంది మనకు. ఇక ముఖమంటపంలో అడుగు పెట్టగానే ఆసీనుడై ఉన్న ఆ వినాయకుడి విగ్రహం కానవస్తుంది. ఇక గర్భాలయంలో భవ్యమాన్ మూర్తిగా దాదాపు 5 నుంచి 6 అడుగుల మూర్తిగా స్వామివారు ఆసీనుడై దర్శనమిస్తూ ఉంటారు. వ్యాసరాయల స్వామివారు ప్రతిష్ట అనేందుకు ఆనవాలుగా హనుమతోక చివర గంటను కూడా ఉంది. ఆ వాయునందుని కొలిస్తే చాలు, ఎలాంటి రోగాలు కానీ ఎలాంటి సమస్యలైనా తీరుస్తాడని ఇక్కడి ప్రజల ప్రగాఢ విశ్వాసం. పంట పొలాలకు రక్షణగా ఉన్న ఈ స్వామిని ఎవరైనా పంట చేతికి వచ్చాక మొదటగా స్వామివారికి ఉడతా భక్తిగా తమ వంతు సమర్పించుకుంటారు. భక్తులు తమ వెంట తీసుకువచ్చిన సామాగ్రిని పూజార్లకిచ్చి ఆకుపచ్చని తమలపాకులను సమర్పించి ఆకు పూజను కూడా చేయిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం హంపి పౌర్ణిమ రోజున రథోత్సవం అత్యంత నయనానందకరం. ఊరి ప్రజలంతా ఈ రథోత్సవంలో పాల్గొని స్వామివారి కృపకి పాత్రులవుతూ ఉంటారు. అలాగే ప్రతి అమావాస్య రోజు, శనివారం రోజు అన్న సంతర్పణలు, ముఖ్య పర్వదినాలు మరియు శ్రీరామనవమి రోజు పూజలు, ప్రతి శనివారం భజనలు చేసి స్వామివారికి తమ వంతు కృతజ్ఞతను చాటుకుంటూ ఉంటారు ఇక్కడి భక్తులు. ఈ ఆలయం దినదిన ప్రవర్ధమానమై అభివృద్ధి చెందుతూ ఉంది. ఇక శ్రీ బెళ్ళగుండు ఆంజనేయ స్వామి వారి గుడికి 500 మీటర్ల దూరంలో కర్నూలు నుండి బళ్ళారి జాతీయ రహదారిపైన అభయ ఆంజనేయ స్వామిని దాదాపు 54 అడుగుల ఎత్తున స్వామివారిని ఏర్పాటు చేస్తూ ఉంది ఆలయ కమిటీ. దీనికోసం విరాళాలను కూడా సేకరిస్తూ ఉన్నారు. విరాళాలు ఎవరైనా ఇవ్వాలి అనుకున్న వారు ఈ కింది నంబర్కి కాంటాక్ట్ చేయగలరు. ఇది కేవలం మరుగున పడిన ఆలయాల పునరుద్ధరణలో భాగంగా నా వంతు సమాచారాన్ని అందిస్తూ ఉన్నాను. అన్యదా భావించవద్దని మనవి. మన సనాతన ధర్మము మరియు హిందూ ధర్మమే ఎన్నో సాంప్రదాయాలకు, ఎన్నో ఆలయాలకు పుట్టిల్లు. ఇలాంటి ఆలయాలను కాపాడుకోవటం, మరుగున పడిన వాటిని మనకు వీలైనంత చేయూత అందియడం హిందువుగా మన ధర్మం. ఇక ఎలా వెళ్ళాలో చూద్దాం. కర్నూలు నుంచి బళ్ళారి జాతీయ రహదారిపైన దాదాపు కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ శ్రీ బెళ్ళగుండు ఆంజనేయ స్వామి దేవస్థానం. ఆదోని నుండి దాదాపు 30 కిలోమీటర్ల దూరము మరియు గుంతకల్ జంక్షన్ నుంచి దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఏపీఎస్ఆర్టీసీ ఆదోని నుండి ఆలూరికి, గుంతకల్ నుండి ఆలూరికి తమ నిర్ణీత సమయాల్లో బస్సులను కూడా నడుపుతూ ఉంది.
అలాగే హైదరాబాద్ నుంచి ఆలూరు మరియు బెంగళూరు నుంచి ఆలూరు రూట్ మ్యాప్ కూడా కింద కామెంట్స్లో పొందుపరిచాను. వీలైతే మీరు కూడా తప్పక దర్శించండి. అతి పురాతనమైన దేవస్థానంలో ఈ శ్రీ బెళ్ళగుండు ఆంజనేయ స్వామి వారి దేవస్థానం కూడా ఒకటి. ధర్మో రక్షతి రక్షితః. స్వస్తి. ఇది అండి శ్రీ బెళ్ళగుండు ఆంజనేయ స్వామి వారి దేవస్థానం గురించి. అతి పురాతనమైన ఆలయాలలో ఈ ఆలయం కూడా ఒకటి. అలాగే నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఓల్డ్ టెంపుల్ ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకుందాం. ఇలాంటి ఓల్డ్ టెంపుల్ ఇన్ఫర్మేషన్ మీరు వినాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. SUNITHA YAGNAMURTHY Vlogని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ విలువైన సజెషన్స్ని క్రింద కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.